ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీక ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఒక చక్కటి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలు సోదరులు జడా శ్రవణ్ కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున మా మాజీ వైద్య శాఖ మంత్రి రజనీ గారికి, మాజీ మంత్రి పేర్ని నాని గారికి, మా అధ్యక్షులు అవినాష్ గారికి, మల్లాది విష్ణు గారు ఎక్స్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారికి, దేవిశ్రీ ప్రసాద్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియపరచుకుంటూ, ఈ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక గతంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఇందాక జడా శ్రవణ్ కుమార్ గారు చెప్పిన ప్రకారం విద్యకి వైద్యానికి పెద్దపీట వేస్తూ పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి ఒకే పీరియడ్లో పదిహేడు మెడికల్ కాలేజీలకి స్థలం కేటాయించడం కానివ్వండి, వాటిని శంకుస్థాపన చేయడం కానివ్వండి, వాటిని పనులు ప్రారంభించడం కానివ్వండి చేసిన ఘనత అది వైఎస్JaganMohanReddy గారికి దక్కుద్ది. దాంట్లో దాదాపుగా సుమారుగా ఏడు మెడికల్ కాలేజీలు ఇప్పటికే వైద్య విద్య చదువు కూడా ప్రారంభమై ముందుకెళ్ళడం జరుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక మాకు మెడికల్ కాలేజీ సీట్లు వద్దు అని చెప్పిన దుర్మార్గ ప్రభుత్వం ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పి అందరికీ కూడా తెలియపరచుకున్నాను. ఎవరైనా మెడికల్ కాలేజీలో, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మాకు సీట్లు కావాలి, మాకు సీట్లు పెంచండి అన్న ప్రభుత్వాలు చూశాను తప్ప మాకు సీట్లు వద్దు అని చెప్పిన లెటర్ రాసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పి అందరికీ కూడా తెలియపరచుకుంటున్నా. ఒక దుర్మార్గపు ఆలోచనతో పెత్తందారులకి ఒత్తాసు పలికే విధంగా ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా దారదత్తం చేసే విధంగా చంద్రబాబు తీసుకొచ్చిన జీవోని తక్షణమే విత్డ్రా చేసుకోవాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అనేక రకాలుగా ఉచిత విద్య కోసం అని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఉచిత వైద్యం, ఉచిత ఉచిత వైద్య విద్య అందుతుందని చెప్పి ఒక చంద్రబాబు ప్రభుత్వం వాళ్ళకే ఈరోజు ప్రభుత్వ స్థలాల్లో ఏదైతే మెడికల్ కాలేజీ కట్టారో వాటిని ప్రైవేటం చేయడం వ్యతిరేకిస్తున్నాం. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఇప్పటికే ఉద్యమాలకు పిలిపిస్తున్నాం. తప్పకుండా ఇట్లా ఎవరైతే జడా శ్రవణ్ కుమార్ గారు వారందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు పెడతారు, వాటిని పూర్తిగా మద్దతు పలుకుతూ ఈ జీవోని విత్డ్రా చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.